గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం యోగా అనేది ఎలా చేసుకోవాలి, అసలు మనం వజ్రాసనం కూర్చొని చేతులు పైకి జాపి నమస్కారం చేసిన తర్వాత మనం యోగా అనేది స్టార్ట్. చాలా మంది ఏంటంటే వజ్రాసనం కూర్చొని ఏంటంటే ఓన్లీ ధ్యానం చేస్తారు, బ్రీతింగ్ అది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వజ్రాసనం కూర్చొని ఆటోమేటిక్గా హ్యాండ్స్ ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా చెయ్యాలి. అందులో ఏంటంటే మీకు ఏంటంటే చాలా మంది బ్రీతింగ్ తీసుకుంటలేరు. మీరు ఒక 10 నిమిషాలు ఏ ఎక్సర్సైజ్ చేసినా కూడా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు చేతులు జాపుతూ మన కిందికి మీదికి ఇట్లా ఆటోమేటిక్గా సైడ్ టు సైడ్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చాలా మంది నిలబడి చేతులు తిప్పుతారు, అది సుత కరెక్ట్ కాదు. మన ఏంటంటే వజ్రాసనం కూర్చొని సుత మన హ్యాండ్స్ బ్యాక్ సైడ్ పెట్టి ఇట్లా పైకి కిందికి చేస్తే ఏంటంటే చాలా బ్లడ్ సర్క్యులేషన్ అనేది అవుతాయి. మీరు చూడండి, ఈ ఎక్సర్సైజ్ ఏంటంటే చూడండి, చేతులు నిటారుగా చాపి నేలకును ఆకాశానికి చూస్తే ఏంటంటే మనం బ్రీతింగ్ అనేది స్లో బ్రీతింగ్ చేయాలి. ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తే అంటే మనకు చాలా బాడీ లోపల అంటే పవర్, ఎనర్జీ, మేధాశక్తి పెరగాలంటే ఆటోమేటిక్గా ఈ ఎక్సర్సైజ్ అంటే మన చాలా మంది స్టమక్ అంటే పెయిన్ వాళ్ళు వస్తుంది, స్త్రీలకు సుధా సమస్యలు ఉంటాయి. కావున అంటే ఈ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇది చేస్తే ఏంటంటే స్టమక్ తగ్గుతాయి, ఆటోమేటిక్గా సైడ్ సుధా తగ్గుతాయి. మీరు ఈ సిద్ధాసనం అంటే సిద్ధాసనం అవసరం లేదు, వజ్రాసనం మీద. ఇప్పుడు చూడండి, విలోమ అనులోమ. మరి ఒక 5 సెకండ్స్ రైట్ అండ్ లెఫ్ట్ ఇది గాలి తీసుకుంటూ పోతే అంటే ఆటోమేటిక్గా మనం బ్రీతింగ్ అనేది రోజుకు ఒక 10 నిమిషాలు చేస్తే ఏంటంటే ఈ బ్రీతింగ్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అనేది అవుతుంది. చిన్నపిల్లలు చాలా ప్రాక్టీస్ చేయాలి. చేస్తుంటే ఏంటంటే మన నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, చాలా మందికి నిద్ర పడుతుంది. ఇప్పుడు కపాలభాతి, కపాలభాతి అంటే ఖచ్చితంగా మనం కపాలభాతి చేసేటప్పుడు ఏంటంటే కళ్ళు మూసుకొని నోరు దారి చూడండి, ఇది చేస్తే ఉంటే ఇది అయిన తర్వాత ఇప్పుడు కుక్క చూడండి, కుంకుట ఆసనం అంటారు. నాలుక బయట పెట్టి మొత్తం బయటకి ఇది ఇట్లా చేయాలి. మళ్ళీ ఆటోమేటిక్గా పైన నుంచి రిలాక్స్, బాడీ రిలాక్స్ ఉండాలి, మైండ్ రిలాక్స్ ఉండాలి. ఉంటేనే మనం ఈ యోగా అనేది ఖచ్చితంగా మనం నేర్చుకోగలుగుతాం. మీరు చూడండి, ప్రతి ఒక్కరికి ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ అనేది జ్వరం కానీ, నడుము నొప్పి కానీ, స్టమక్ నొప్పి కానీ ఉంటాయి. కావాలి అందరు చూసుకో.